హలో అండి. మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక వండర్‌ఫుల్ ఆపర్చునిటీ కల్పిస్తున్నారండి మన రాష్ట్రంలో ఉన్న అన్‌ఎంప్లాయిడ్ యూత్‌కి. ఎవరైతే 21 నుంచి 24 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు 10th, inter, degree, Btech, polytechnic ఏదైనా సరే క్వాలిఫికేషన్ కావచ్చు. ఎవరైనా సరే ఈ ఏజ్‌లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ స్కీమ్‌కి అర్హులేనండి. సో, ఈ స్కీమ్ పేరు PM internship scheme. ఈ స్కీమ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారన్నది ఇప్పుడు మనం కంప్లీట్‌గా ఒకసారి డిస్కస్ చేద్దాము. ఈ PM internship scheme తాలూకా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రముఖ టాప్-500 కంపెనీల్లో కోటి మందికి నైపుణ్యాలు కల్పించేందుకు ఈ స్కీమ్ ఉద్దేశించి 800 కోట్ల ఖర్చుతో ప్రారంభించారు. సో, ఇదొక పైలట్ ప్రాజెక్ట్‌గా ఫస్ట్ స్టార్ట్ చేశారండి. అన్‌ఎంప్లాయిడ్ యూత్ అందరినీ టార్గెట్ చేసుకుంటూ డిఫరెంట్ కంపెనీస్‌లో స్కిల్స్ ఇంపార్ట్ చేస్తూ ఈ 1 క్రోర్ దాకా యూత్‌ని ఈ అవకాశం ఇద్దామని చెప్పేసి ఈ స్కీమ్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు కీ ఫీచర్స్ గట్టా చూస్తే డ్యూరేషన్ అయితే 12 మంత్స్ ఇన్ టాప్ కంపెనీస్‌లో చేయాల్సి వస్తుందండి. Stipend 5,000 per month, 500 from the company, 4,500 from the government అన్నది అందిస్తున్నారు. And one time payment of 6,000 for incidentals also, insurance coverage అది ఉంది. అండ్ ఎడ్యుకేషన్ అయితే high school, higher secondary, ITI, polytechnic, diploma, graduate degrees, డిగ్రీలో కూడా బీఏ, బీఎస్సీ, బీకామ్, బీబీఏ, బీసీఏ ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. అండ్ ఎంప్లాయ్ అయితే అవ్వకూడదు. ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్ అయితే చేస్తూ ఉండకూడదండి. అండ్ కొన్ని కొన్ని graduates from IITs, IIMs, NIDs, IISERs లాంటి గ్రాడ్యుయేట్స్ అయితే ఇన్ఎలిజిబుల్ అండి. అలాగే ప్రొఫెషనల్ కోర్స్ ప్రస్తుతానికి చేస్తూ ఉండకూడదు. అండ్ ఫ్యామిలీ ఇన్కమ్ 8 lakhs మించకూడదండి ఈ స్కీమ్కి అప్లై. సో ఈ ప్రధాన మంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు pminternship.mca.gov.in ఈ వెబ్సైట్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ లింక్లో కూడా మేము పెడుతున్నాము. లేదంటే ఇక్కడ మీరు చూడొచ్చు. వన్స్ ఈ వెబ్సైట్కి రీడైరెక్ట్ అయ్యాక ఇక్కడ మీరు చూడొచ్చండి, రిజిస్టర్ now అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు. ఇక్కడ 3 OTPs వస్తాయండి. ఇనీషియల్గా మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే ఇక్కడ ఈ రేడియో బటన్ క్లిక్ చేసి సబ్మిట్ చేస్తే మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి OTP వస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు అక్కడ DigiLocker and Aadhaar eKYC and 2 methodologies ఉంటాయండి. అక్కడ డిజీ లాకర్ ఫాలో అయితే చాలా సింపుల్గా అవుతుంది. సో మీరు అక్కడ ప్రొసీడ్ అవ్వచ్చు. ఏదైతే మ్యాండేటరీ ఫీల్డ్స్ ఉన్నాయో అవి మాత్రమే ఫిల్ చేసి మీరు మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాక మీ father name, mother name, date of birth లాంటివన్నీ ఫిల్ చేశాక మీ ఆధార్ కూడా OTP వస్తుంది. ఆ తర్వాత ఈమెయిల్ కన్ఫర్మేషన్ కూడా అడుగుతుంది. ఈమెయిల్ కూడా OTP వస్తుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఈమెయిల్ ఇన్బాక్స్లో OTP రాకపోతే మీ స్పామ్లో కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఆఫ్టర్ that me qualification details అడుగుతుంది. ఇన్ కేస్ మీరు డిగ్రీ చదువుతూ ఉంటే ఇంటర్తో మీరు రిజిస్టర్ అవ్వచ్చు, 12th and 10th. అలాగే మీరు ఇంటరే చేసుంటే 10th ఇవ్వచ్చు, అలాగే పాలిటెక్నిక్ కూడా చేసుంటే 10th తాలూకా డీటెయిల్స్ ఇవ్వచ్చు. ఇక్కడ సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి సర్టిఫికేట్స్ జేపీఎస్ ఫైల్ are పీడిఎఫ్లో తీసుకుంటుంది, జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. అన్నీ అప్లోడ్ చేశాక సబ్మిట్ చేయగానే మీరు ఒకసారి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసినట్లే. సో వన్స్ రిజిస్ట్రేషన్ డన్, మీరు సైట్లోకి ఒకసారి మీరు హోమ్లోకి డాష్ బోర్డ్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఏదైతే డీటెయిల్స్ మీరు ఇచ్చారో ఫర్దర్గా మీరు ఎడిట్ కూడా చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఏమైనా ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ లాంటి అనౌన్స్మెంట్స్ ఏమైనా ఉంటే ఈ వెబ్సైట్లోనే మీకు కనిపిస్తుంది కాబట్టి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకొని ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఇదండి వివరాలు కంప్లీట్గా PM internship కోసం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఇప్పుడు అప్లై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.